నల్గొండ పట్టణానికి చెందిన సామాజిక సేవాకర్త సిహెచ్ లక్ష్మీబాయి కుమారుడు చిన్నపాక నవనీత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో 100 మందికి అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
నల్గొండ పట్టణానికి చెందిన సామాజిక సేవాకర్త సిహెచ్ లక్ష్మీబాయి కుమారుడు చిన్నపక్క నవనీత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో 100 మందికి అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాభావంతో తమ పుట్టినరోజు, పెళ్లి రోజుల సందర్భంగా అన్నదానం, అల్పాహారం మొదలైన కార్యక్రమాలను నిర్వహించి నిరుపేదలకు బాసటగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ లక్ష్మీబాయి, జానీ, పూర్ణచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాటర్స్ అయిపోయినాయా? మరి చూసిరా? అంకుల్ 12 అయిపోయింది.